శరన్నవరాత్రి మూడవ రోజు శ్రీ అన్నపూర్ణాదేవి అలంకార విశేషాలు. దసరా ఉత్సవాలలో మూడవ రోజు అమ్మవారిని శ్రీ అన్నపూర్ణాదేవిగా అలంకరిస్తారు. సకల ప్రాణికోటికి జీవనాధారము అన్నం. అందుకే అన్నము పరబ్రహ్మ స్వరూపం అంటారు. ఈ రూపంలో అమ్మ రసపాత్రను ధరించి దర్శనమిస్తుంది. ఆది భిక్షు అయిన ఈశ్వరుడికి భిక్ష పెట్టిన దేవత అన్నపూర్ణాదేవి. ఈమెను ధ్యానిస్తే మేధాశక్తి వృద్ధి చెందుతుంది. మధుర భాషణ, సమయస్ఫూర్తి, వాక్శుద్ధి, భక్తి శ్రద్ధలు, ఐశ్వర్యము కలుగుతాయి. మానవుణ్ణి సకల సంపూర్ణుడిగా ఈ దేవి అనుగ్రహిస్తుంది. ప్రపంచ సృష్టి పోషకురాలు అమ్మ అనే అంతరార్థం ఈ అవతారంలో కనిపిస్తుంది. అమ్మ ధరించిన రసపాత్ర అక్షయ శుభాలను అందిస్తుంది. బుద్ధి జ్ఞానాలను ఈ తల్లి వరములుగా ఇస్తుంది. పరిపూర్ణ భక్తితో తనను కొలిచే భక్తుల పోషణా భారము అమ్మ వహిస్తుందని ఆర్షవాక్యము. పూర్వీ సర్వజయేశ్వరి జయకరీ మాతా కృపా సాగరీ నారీ నీల సమాన కుంతలధరి నిత్యాన్నదానేశ్వరి సాక్షాన్ మోక్షకరి సదా శుభకరి కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరి. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే అంటూ కొలిచే ఈ అమ్మ మనందరికీ ఇంటిలో కొదవ లేకుండా ధాన్యాన్ని సమకూర్చే దేవత. లోకాలకు క్షుధార్తి తీర్చే మాతృస్వరూపమే ఈ అన్నపూర్ణాదేవి. శివుడంతటి వాడికే అమ్మ భిక్ష వేసింది. ఆమె సంతానం లాంటి మనందరం సుఖ సంతోషాలతో విలసిల్లాలని మనల్ని కరుణిస్తుంది. ఈ రోజు అన్నదానం చేయడం విశేషం. అన్ని దానాల్లోకి అన్నదానం విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. ఆహారానికి శక్తి ఉంటుంది. శక్తితో కూడుకున్న ఆహారమే మన శరీరం అవుతుంది. మన మనస్సు కూడా ఆహారం యొక్క స్వరూపమే. ఆహారాలు మూడు రకాలుగా ఉంటాయి: సాత్విక, రాజస, తామసాలు. శక్తి లేని ఆహారాన్ని మనం స్వీకరించం కదా. అన్నపూర్ణగా కొలిచే అమ్మవారిలో అన్ని ధాన్యాలలోనూ అలాగే తినే ఆహార పదార్థాల్లో ఉండేటువంటి అంతఃశక్తిని కొలిచే విధానాన్ని ఈ నవరాత్రుల్లో గుర్తు చేసుకోవడమే అన్నపూర్ణాదేవిని పూజించడం. ఉపనిషత్తులు అన్నమే పరబ్రహ్మగా వర్ణించాయి. అన్నం బ్రహ్మేతి వ్యజానాత్. అన్నం వలన సకల భూతాలు ఉద్భవిస్తాయని చెప్పాయి. అటువంటి అన్నాన్ని నిందించడం, పరీక్షించడం, వదిలిపెట్టడం వంటివి పాపకార్యాలుగా శాస్త్రాలన్నీ చెప్తున్నాయి. శక్తి స్వరూపమైన ఈ అన్నాన్ని ఉపేక్షించి వదిలిపెట్టడం ద్వారా మనకు లభించకుండా పోతుందనే భారతీయుల అభిప్రాయం. అందువల్ల పూర్ణ శక్తివంతమైన ఆహారాన్ని అంటే అన్నాన్ని స్వీకరించి దాన్ని దైవంగా ఆరాధించే సంప్రదాయం ఈ నవరాత్రుల్లో మనకి కనిపిస్తుంది. సాత్వికమైన హిత మిత ఆహారాలు భగవంతునికి చేరువ కావడానికి తోడ్పడతాయి. అందరూ ఆధ్యాత్మికవేత్తలు చెప్తున్న మాట ఇది. ఆ శక్తిని నిరంతరం ఉపాసిస్తూ ఆ ఆహారంలోని అమ్మవారిని నమస్కరించుకోవడం ఈ నవరాత్రుల్లో అన్నపూర్ణాదేవి అవతారం యొక్క విశేషం. అన్నపూర్ణాదేవి దగ్గర అపరిమిత శక్తితో కూడుకున్న ఆహార భిక్షను స్వీకరించడమే, తీసుకున్న భిక్షకు నమస్కారం తెలియజేయడమే ఈ ప్రత్యేక పూజకు ఫలితం. అమ్మవారు లేత గంధపు రంగు లేదా పసుపు రంగు చీర ధరించి భక్తులను అనుగ్రహిస్తుంది. అదేవిధంగా ఈ రోజు అమ్మవారికి నైవేద్యంగా సమర్పించే పదార్థం దధ్యోజనం, క్షీరాన్నం, అల్లం గారెలు. ఇది వాతాన్ని హరిస్తుంది, శ్రమను పోగొడుతుంది, గుండె నీరసాన్ని తగ్గిస్తుంది, కఫ పైత్యములను తగ్గిస్తుంది, నేత్ర రోగాలను నయం చేస్తుంది, శరీర కాంతిని పెంచుతుంది, కడుపులో తాపాన్ని పోగొడుతుంది, కిడ్నీ వ్యాధుల్ని కూడా నివారిస్తుంది అని మన పెద్దలు చెబుతున్నారు. అన్నపూర్ణాదేవికి ఇష్టమైన కొబ్బరి అన్నంకి కావాల్సిన పదార్థాలు: బియ్యం, తురిమిన పచ్చి కొబ్బరి, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, ఉప్పు, పోపు సామాగ్రి, ఎండుమిర్చి, ఇంగువ, జీడిపప్పు, నూనె, నెయ్యి. ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను అంటే కొబ్బరి అన్నం కొంతమంది వేరే వేరే పదార్థాలు కూడా వేస్ట్ చేస్తూ ఉంటారు. కానీ అమ్మకు నైవేద్యం పెట్టే కొబ్బరి అన్నంలో ఇవి మాత్రమే ఉండాలి. చేయవలసిన పద్ధతి ఏంటంటే అన్నం పొడి పొడిగా వండుకొని పచ్చి కొబ్బరి కాస్త నేతిలో వేయించి ఈ వేగిన కొబ్బరిని అన్నంలో కలిపేయాలి. అదే మూకుడులో నూనె వేసి పోపు సామాగ్రి వేసి ఎండుమిర్చి, ఇంగువ వేసి ఆవాలు చిటపట చిటపట అనగానే పొడవుగా తరిగిన పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర అందులో వేసి తీసేయండి. ఈ వేగనిచ్చిందంతా అన్నంలో కలిపి ఉప్పు, జీడిపప్పు కూడా వేసి పైన కాస్త కొత్తిమీర చల్లండి. అంతే, కొబ్బరి అన్నం రెడీ అవుతుంది. శ్రీ అన్నపూర్ణాదేవికి నైవేద్యం పెట్టి మనస్ఫూర్తిగా ప్రార్థించి అమ్మ కృపకు పాత్రులవుదాం. రేపు శరన్నవరాత్రి ఉత్సవాల్లో నాలుగవ రోజు ఏ దేవికి పూజ చేస్తాము, అలంకార విషయాలు తెలుసుకుందాం. ఇలాంటి మరిన్ని మైథాలజీ వీడియోస్ కోసం ఇప్పుడు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.